Hi friends, welcome to our channel. ముందుగా అయితే అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త తెలుగు సంవత్సరంలో మీరందరూ కూడా కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు పొంది స్కూల్లో జాయిన్ అవ్వాలని కోరుకుంటూ మనం మొదలు పెట్టబోయే మెగా DSC ఎస్జిటి బ్యాచ్ గురించి. ఇక్కడ ఈ బ్యాచ్లో లైవ్ ప్లస్ రికార్డెడ్ అంటే రికార్డ్ చేసిన, అంటే ఇప్పటి వరకు మనం డిఎస్సి బ్యాచ్లు రన్ చేసాం, అవన్నీ కూడా బిట్స్ అన్నీ కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. అలాగే లైవ్ అంటే మనం ఇచ్చే షెడ్యూల్ ప్రకారం ప్రతి రెండు రోజులు లేదా మూడు రోజులకి టెక్స్ట్ బుక్ వైజ్గా చాప్టర్ వైజ్గా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అవైతే లైవ్గా ప్రతి డేట్ టు డేట్ ఉంటాయి. సో DSC నోటిఫికేషన్ బ్యాచ్ ఇది. జాబ్ కొట్టే వంద మందిలో మనం ఉంటాము, జాబ్ కోల్పోయే మందలో ఉంటాము డిసైడ్ చేసే బ్యాచ్ ఇది. ఎందుకంటే చాలా పకడ్బందీగా మేము దీన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి టెక్స్ట్ బుక్ మీద అవగాహన రావడం కోసం టెక్స్ట్ బుక్ బ్యాచ్ని అయితే ఆల్రెడీ రన్ చేసాం. ఇదైతే టూ పాయింట్ ఓ బ్యాచ్ అనమాట. D S C books all topic practice papers కూడా ఉన్నాయి. అంటే మనం ఏ టాపిక్ ప్రాక్టీస్ చేస్తామో దాని గురించి కూడా అందులో బిట్స్ ఉన్నాయి. మొత్తంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. జిల్లా బ్యాచ్ షెడ్యూల్ ఇస్తాం, ముప్పై ప్లస్ గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. ఇదైతే మన యాప్ టీచర్ తీరు అనే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ముందుగా రిజిస్టర్ అవుతారు. రిజిస్టర్ అయ్యి ఉంటే లాగిన్ అవుతారు. ఈ లాగిన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ ఉన్న పర్పుల్ ఐకాన్ కనబడుతుంది, డిఎస్సి జిల్లా బ్యాచ్ టూ పాయింట్ ఓ. ఇక్కడ జిల్లా బ్యాచ్ అనమాట. జిల్లా యూనిట్గా మనం డిఎస్సి ఎలా జిల్లా యూనిట్గా రాస్తామో ఇక్కడ కూడా జిల్లా యూనిట్గా ఉంటుంది. ర్యాంక్స్ తెలుస్తాయి. మనం ప్రతిసారి ప్రతి ఎగ్జామ్కి ఇంప్రూవ్ అవుతున్నామా తగ్గుతున్నామా అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఈ డిఎస్సి జిల్లా batch two point O click చేస్తే మనకి జిల్లా వైజ్గా కోర్సులు కనబడతాయి. అది Srikakulam batch, Vizianagaram batch, Visakhapatnam batch ఇలా కనబడతాయి. ఇందులో మనం ఏ జిల్లా కావాలనుకుంటే, అంటే మన జిల్లా ఏదైతే అది కాదు, మనం ఎక్కడ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నామో ఆ జిల్లాని శాంపిల్గా మీరు సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఉగాది ఆఫర్ కింద కేవలం రెండు వందల ఇరవై రెండు రూపాయలకే మొత్తం కోర్స్, అంటే దాదాపుగా ఇది అరవై నుంచి డెబ్బై రోజుల కోర్సు ఉంటుంది. డిఎస్సి అయిపోయే వరకు బిట్స్ ఉంటాయి. అలాగే ప్రాక్టీస్ కోసం తొమ్మిది వేల ప్లస్ బిట్స్ని కూడా topic wise, subject wise, subject grand టెస్ట్లు, ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా అమర్చి ఆల్రెడీ అందులోనే ఉంచాం. అందులో కూడా జిల్లా వైజ్గా ర్యాంకులు కూడా మీకు తెలుస్తాయి. ఇక్కడ D S C Kurnool, D S C Anantapuram D S C batch, Nellore D S C batch, Prakasam D S C batch, ఇలా జిల్లా వైజ్గా బ్యాచ్లు కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. మీకు జిల్లా బ్యాచ్ల్లో బెనిఫిట్ ఏంటంటే జిల్లా వైజ్గా ర్యాంకులు తెలుస్తాయి, జిల్లా వైజ్గా ఎంతమంది తెలుస్తుంది. అలాగే జిల్లా ర్యాంకులు మేము పీడిఎఫ్లు అందిస్తాం. అలాగే ఎగ్జామ్ అయిపోగానే పేపర్ని కూడా విత్ కీ, పేపర్ అండ్ కీని కూడా పీడిఎఫ్ రూపంలో యాప్లోనే అందుబాటులో ఉంచుతాం. దాన్ని డౌన్లోడ్ చేసుకుని మన దగ్గర ఉంచుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ బిట్ని కూడా ప్రాక్టీస్ చేసుకునేలాగే వెసులుబాటు ఇచ్చాం. ఇక్కడ ఇది మనకైతే డిఎస్సి జిల్లా బ్యాచ్ గురించి. ఇందులో వివరంగా ముందుకెళ్తే ఇక్కడ బైనవ్ అని చూపిస్తుంది. ఏదైనా జిల్లా బ్యాచ్, మీకు ఏ జిల్లా బ్యాచ్ కావాలంటే ఆ జిల్లా బ్యాచ్ని క్లిక్ చేస్తే బైనవ్ అని చూపిస్తుంది. అందులో బైనవ్ ట్రిపుల్ టూ రెండు వందల ఇరవై రెండు రూపాయల పేమెంట్తో అది ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, డెబిట్ కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ దేనితోనైనా మనం చేయొచ్చు. అలా చేసిన వెంటనే మనకి వ్యూ అనే ఆప్షన్ కనబడుతుంది. అంటే పర్చేజ్ చేశాక ఇక్కడ చూడండి, ఉదాహరణకి DSC గుంటూరు బ్యాచ్, అందులో జాయిన్ అయితే వ్యూ అని కనిపిస్తుంది. అలా ఏ బ్యాచ్లో మనం జాయిన్ అయితే అక్కడ వ్యూ అని రెడ్ కలర్ సింబల్లో కనిపిస్తుంది. అది మనం క్లిక్ చేస్తే అందులో కోర్స్ కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ వ్యూ అని క్లిక్ చేస్తాను చూడండి. క్లిక్ చేయగానే మనకి ఇలా కనిపిస్తుంది. పైన రికార్డెడ్ టెస్ట్. అందులో టెస్ట్లోకి వెళ్తే మనం ఇప్పటి వరకు తయారు చేసిన తొమ్మిది వేలు ప్లస్ బిట్స్ని అయితే అందుబాటులో ఉంచాం. అలాగే రికార్డెడ్ అంటే ఇక్కడ మనం ఏ డేట్ ప్రకారం షెడ్యూల్ ఇస్తాం, ఆ షెడ్యూల్ ప్రకారంగా ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి టెక్స్ట్ బుక్ గ్రాండ్ టెస్ట్ అనమాట. ప్రతి టెక్స్ట్ బుక్ గురించి ఆ షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. దాని గ్రాండ్ టెస్ట్ ఆ డేట్కి అనుగుణంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే టెస్ట్లో పైన టెస్ట్ క్లిక్ చేయగానే ఇలా DSC ప్రాక్టీస్ బిట్స్ మూడు వేలు, D S C bit bank text book వారీగా ఆరు వేలు ప్లస్ బిట్స్, అంటే టెక్స్ట్ బుక్ వైజ్గా అమర్చి ఆల్రెడీ ఆరు వేలు ప్లస్ బిట్స్ ఇస్తున్నాం. అలాగే కొత్తగా ముప్పై ప్లస్ గ్రాండ్ టెస్ట్లని టెక్స్ట్ బుక్ వైజ్గా కూడా మనం డిజైన్ చేసి షెడ్యూల్ ప్రకారంగా ఇస్తాం. సో మొత్తంగా ఇవి తొమ్మిది వేలు ప్లస్ టెక్స్ట్ బుక్ వైజ్గా ముప్పై ప్లస్ గ్రాండ్ టెస్ట్లు అంటే దాదాపుగా మూడు వేలు ప్లస్ బిట్స్నే అందుబాటులో ఉంచుతాం మీకు. అవైతే లైవ్గా ఉంటాయి, అంటే ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి ఎగ్జామ్స్ ఉంటాయి. ఇవైతే ఎప్పుడైనా రాసుకునేలాగా వెసులుబాటు ఉంటుంది. వీటిని మరలా ఎలా డిజైన్ చేసామంటే, ఒకవేళ ఈ practice bit six thousand click చేస్తే ఇలా మనకి మ్యాథ్స్ బిట్లన్నీ ఒక దగ్గర ఒక ఫోల్డర్లో, సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్లు ఒక ఫోల్డర్లో, పెర్స్పెక్టివ్ ఒక ఫోల్డర్లో, సైకాలజీ ఒక ఫోల్డర్లో, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఒక ఫోల్డర్లో, తెలుగు, ఇంగ్లీష్, జనరల్ సైన్స్ అంటే ఆరు ఏడు జనరల్ సైన్స్ కాబట్టి అదొక ఫోల్డర్లో ఉంచాం. ఫిజిక్స్ అన్ని ఒక దగ్గర, బయాలజీ అన్ని ఒక దగ్గర, సోషల్ ఒక దగ్గర, ట్రై మెథడ్ ఒక దగ్గర, తెలుగు మెథడ్ ఒక దగ్గర, ఇంగ్లీష్ మెథడ్ ఒక దగ్గర, ఇలా దేనికి దానికి సెపరేట్గా బిట్స్ని అయితే ఒక దగ్గర సెపరేట్ చేస్తూ మీకు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మీరు మూడు నాలుగైదు తరగతులు ఏవైనా ప్రాక్టీస్ చేస్తే అది కూడా ప్రాక్టీస్ చేసుకునేలాగా, అంటే మొత్తం కంప్లీట్గా బిట్ బ్యాంక్, మనం ఎక్కడ బయట బిట్ బ్యాంకులు కొనాల్సిన అవసరం లేదు. ప్రతి చాప్టర్ నుంచి కూడా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇందులో అందుబాటులో ఉంచాం. అలాగే ప్రాక్టీస్ బిట్స్ అంటే టెట్ లెవెల్లో ఉండే మూడు వేలు, DSC లెవెల్లో ఉండేవి ఆరు వేలు అనమాట. ఈ టెట్ లెవెల్లో ఉండే ఈ మూడు వేలు కూడా maths, psychology, Telugu, Telugu method, English method, English, next science and social, subject grand టెస్ట్లు, ఫుల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లు, ట్రై మెథడాలజీ ఇలా మొత్తం కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ప్రతి బిట్ కూడా ఉపయోగపడుతుంది. ప్రతి బిట్టు ప్రాక్టీస్ కోసం సెపరేట్గా ఇవ్వడం జరిగింది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రాక్టీస్ చేసుకునే వెసులుబాటు కూడా మీకు ఉంటుంది. కాబట్టి మన యొక్క యాప్లో కంప్లీట్ ప్రాక్టీస్ బుక్ లాగే ఉంది కాబట్టి మీరైతే టీచర్ తీరు అనే యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఈ DSC జిల్లా బ్యాచ్ టూ పాయింట్ ఓని ఉగాది కానుకగా ఈరోజే ఇన్స్టాల్ చేసుకుని ఈరోజే జాయిన్ అవ్వండి. దీని గురించి షెడ్యూల్ కానీ దీని గురించి విధి విధానాలన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకైతే వాట్సాప్ నెంబర్ ఒకటి ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే హాయ్ అని మెసేజ్ పెట్టండి, పూర్తి సమాచారం అయితే మీకు అందుబాటులో ఉంటుంది. సో లేట్ చేయొద్దు. ఈ mega D S C S G T batch live plus recorded, ఇందులో మీకు కావలసినట్లుగా డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఉగాది ఆఫర్ను ఉపయోగించుకోండి. ఇది ఉగాది నుంచి దాదాపుగా శ్రీరామనవమి వరకు ఉంటుంది ఈ ఆఫరు. DSC నోటిఫికేషన్ బ్యాచ్ కాబట్టి DSC నోటిఫికేషన్ బ్యాచ్ లాగే ఉంటుంది. దీని గురించి పూర్తిగా మీకు అర్థమవ్వాలంటే వాట్సాప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఏ జిల్లా కావాలంటే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ లింక్ కూడా మేము పంపిస్తాం. So D S C books all topic practice papers ఇందులో ఉంటాయి. మెగా DSC ఎస్జిటి బ్యాచ్ అంటే మెగా DSC బ్యాచ్ లాగే ఉంటుంది. కాబట్టి త్వరపడండి. All the best. Thank you for watching and join in our Teacher Thiru app. Thank you one and all.